ప్రేక్షక మహాశయులకు నమస్కారం. గత ఎపిసోడ్లో మనము జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించి కొన్ని మహాయోగాలు, ఉదాహరణకు గజకేసరి యోగము, బుధాదిత్య యోగము, పంచానన యోగము, మాలవ్య మహాపురుష యోగం, పంచమహాపురుష యోగాలు, ఈ విధంగా వివిధ రకాల యోగాల గురించి మనం చర్చించడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా ప్రస్తుతం నడిచే కాలంలో వివాహ విషయాల్లో కారణం ఇది అని తెలియలేదు, కానీ వివాహ విషయంలో ఎందుకో అంత సులభంగా వివాహాలు సెట్ కావడం లేదు. ప్లస్ అవి ఏదో కారణం చేత విచ్ఛిన్నం కావడము, I mean విడిపోవడం కానీ, డైవర్స్ డైవర్స్ తీసుకోవడం కానీ, ఈ విధంగా చాలామంది వధువుల జీవితాల్లో ఈ విధమైన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. దీనికి కారణము మనము విశ్లేషిస్తే జాతకచక్రంలో మహాయోగాలు, ఈ ఇందాక చెప్పినట్టు గజకేసరి యోగము, బుధాదిత్య యోగము, ఈ విధంగా ఎన్నో మహాయోగాలు మనం గురించి చర్చించడం జరిగింది. కానీ ముఖ్యమైన విషయము వధూవరుల వివాహ పొంతన విషయంలో చాలామంది చేసే I mean పొరపాటు ఏమంటే, కొంతమంది నమ్మచ్చు, నమ్మకపోవచ్చు ఈ జాతకాలకు సంబంధించిన విషయాలు. ఒక మంచి ముహూర్తం చూసుకుంటారు. ఆ ముహూర్తానికి అమ్మాయి అబ్బాయి వాళ్ళకు నచ్చిన విధంగా ఏదో ఒక ఫంక్షన్ హాల్లో ఏదో చూసుకొని వివాహం ముహూర్తం పెట్టుకొని వివాహం చేసుకుంటారు. కానీ కొంతకాలం తర్వాత వారి జన్మ కుండలి, అంటే జాతక చక్రం సంబంధించి అమ్మాయి జాతకం కానీ అబ్బాయి జాతకంలో కానీ వారికి తెలియకుండా ఏదో ఒక దోషాలు ఉంటాయి. వారికి ఈ పరిజ్ఞానం ఉండ ఉండాలని ఏం లేదు, ఈ జ్యోతిష పరిజ్ఞానం తెలియకపోవచ్చు. బట్ వారికి తెలిసినా తెలియకపోయినా ఈ వివాహ విషయాల్లో ఎన్నో ఆటంకాలు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. దీనికి లోతుగా కారణాలు విశ్లేష విశ్లేషిస్తే మనము జన్మకుండల్లో జన్మలగ్నం అనేది చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. జన్మకుండలిలో జన్మలగ్నం అనేది చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఆ జన్మలగ్నాన్ని అనుసరించి లేదా గోచార రీత్యా జన్మరాశి జన్మరాశి అంటూ ఉంటారు. ఆ జన్మరాశిని అనుసరించి వివిధ రకాల దశ అంతర్దశలు, వివిధ గ్రహాల యొక్క దశ అంతర్దశలు నడుస్తూ ఉంటాయి.
ఇప్పుడు ఫలానా గ్రహ మహర్దశ నడుస్తూ ఉంటుంది అబ్బాయి జాతకంలో అనుకుందాం. ఆ గ్రహానికి సం ఆ నవగ్రహాల్లో ప్రస్తుతం నడుస్తున్న మహర్దశ సంబంధించిన గ్రహము మంచి పొజిషన్లో, అంటే మంచి స్థితి కలిగి జాతక చక్రంలో అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆ పుట్టిన సమయంలో ఆ గ్రహం మంచి స్థానంలో స్థితి పొంది ఉంటే అది సాధ్యమైనంత వరకు యోగకారక గ్రహం అయితే, అంటే సహజంగా శుభగ్రహాలు గురువు, బుధుడు, శుక్రుడు ఇటువంటి పూర్ణచంద్రుడు, శుభులతో కలిసిన శుభగ్రహాలతో కలిసిన బుధగ్రహము, ఈ విధంగా కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఆ గ్రహానికి సంబంధించిన శుభగ్రహానికి సంబంధించిన దశ మహాదశ నడిచినప్పుడు గోచారరీత్యా బలమైన ప్లే స్థల స్థానంలో ఉన్నప్పుడు పెద్ద సమస్యలు ఏమీ అనిపించకపోవచ్చు. వివాహం కానీ ఏదైనా విషయం కానీ సాఫీగా జరిగిపోతుంది. వారు అనుకున్నది అనుకున్న విధంగానే వారు కార్యక్రమంలో సఫలం కాగలుగుతారు. తర్వాత కొంతకాలం తర్వాత ఆ గ్రహ దశ నడిచిన తర్వాత కొన్ని సంవత్సరాలు ఉంటుంది. ఈ మహర్దశలు అంతర్దశలు అనేది కొన్ని సంవత్సరాలు మన మహర్షి పరాశర మహర్షి మొదలైన మహర్షులు దాన్ని పుస్తకీకరించారు. పర్టికులర్ టైం అంటే ఈ దశ, ఈ మహర్దశ ఈ గ్రహానికి సంబంధించి గురు మహర్దశ, ఉదాహరణకు గురు మహర్దశ, చంద్ర మహర్దశ, రవి మహర్దశ, ఈ విధంగా ఈ మహర్దశలు కొంతకాలము నడుస్తాయి. పర్టికులర్గా ఈ ఈ టైం నుంచి ఈ టైం వరకు అని ఉంటుందన్నమాట. ఆ సమయంలో ఆ గ్రహం యొక్క స్థితిగతులు బాగుంటే జాతక చక్రంలో వారికి హ్యాపీగా జరిగిపోతుంది. ఒకవేళ దాని మహర్దశలు అయిపోయిన తర్వాత ఏదైనా పాపగ్రహాల అంతర్దశలు మహర్దశలు వచ్చినప్పుడు అవి జాతక చక్రంలో ఏదైనా దుష్ దుస్థానాల్లో, దుస్థానాలు అంటే సాధారణంగా ఆరు, ఎనిమిది, పన్నెండు ఈ స్థానాలు దుస్థానాలుగా పరిగణిస్తారు. జన్మలగ్నం నుంచి తీసుకుంటే ఆరో స్థానము, ఎనిమిదో స్థానము, పన్నెండవ స్థానం, ఇవి జనరల్గా చాలా ఇబ్బంది కలిగించే స్థానాలు. జన్మలగ్నం నుంచి కానీ జన్మరాశిని తీసుకున్నా కూడా. ఆరు అంటే శత్రు రోగ రుణ స్థానం, శత్రు రోగ రుణాలకు సంబంధించిన విషయాలు. అష్టమం అంటే తెలియకుండా చేసే, I mean వాళ్ళు తప్పు చేసినట్టు తెలియకపోయినా కూడా పనిష్మెంట్ అనుభవించ అనుభవించాల్సి రావడము, ఇటువంటి విషయాలకు సంబంధించినవి. తెలియకుండా ఏదో ఒక యాక్సిడెంట్ గురి కావడము, లేకుంటే ఏదైనా కోర్టు వ్యవహారాల్లో వాళ్ళు ఇన్వాల్వ్ కావడము, ఇటువంటివన్నీ అష్టమ స్థానానికి సంబంధించిన అష్టమ స్థానానికి సంబంధించి ఉంటాయి. అదేవిధంగా వ్యయస్థానం, వ్యయస్థానం అంటే జన్మలగ్నం నుంచి తీసుకుంటే పన్నెండవ స్థానం అవుతుంది. అష్టమం అంటే ఎనిమిదవ స్థానం లగ్నం నుంచి, పన్నెండవ స్థానము వ్యయస్థానం. సో ఈ వ్యయ వ్యయస్థానంలో ఏదైనా మహా మహా వ్యయస్థానంలో స్థితి పొందిన గ్రహ అంతర్దశలు మహర్దశలు జరిగినప్పుడు అవి కొద్దిగా దుష్పరిణామాలకు దారితీస్తాయి. అంటే ఏదైనా పోగొట్టుకోవడము, వ్యయస్థానం అంటే వ్యయము అంటే ఖర్చు, అంటే ఏదైనా కోల్పోవాల్సి రావడం. ఈ విధంగా ఏదో ఒక ఆ గ్రహ ఆ గ్రహాన్ని బట్టి నవగ్రహాల్లో మీ లగ్నం నుంచి ఏ గ్రహం అయితే పన్నెండో స్థానంలో ఉంటుందో ఆ గ్రహం ఏ స్థానాధిపత్యం కలిగి ఉంటుందో, సపోజ్ చతుర్థాధిపతి పన్నెండో స్థానం ఏ స్థానంలో ఉన్నాడు అనుకోండి, ఆ అబ్బాయి జాతకం కానీ అమ్మాయి జాతకం కానీ, అప్పుడు ఇంకేదైనా పాపగ్రహాలతో అక్కడ రాహుకేతులతో కానీ లేకుంటే రాహుకేతు గ్రహాలతో కానీ లేకుంటే ఏదైనా శని కుజ గ్రహాలతో కానీ ఈ విధంగా పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు దుష్ఫలితాలకు దారితీస్తాయి ఈ పన్నెండో ఇంట్లో ఏ స్థానంలో ఉన్న మహర్దశ సంబంధించిన గ్రహం. సో ఆ విధంగా వారు ఏదో విషయం పెద్దలను కోల్పోవాల్సి రావడము, లేకుంటే ఏదైనా ఉద్యోగాన్ని కోల్పోవాల్సి రావడము, ఆధిపత్యాన్ని బట్టి నాలుగో స్థానాధిపతి పన్నెండో ఇంట్లో ఉన్నాడు, దాని మహర్దశ నడుస్తుంది అనుకోండి. సపోజు ఆస్తిపాస్తుల విషయాలు, స్థిరాస్తులు కానీ తల్లి కానీ, అక్కడ వారి చంద్రుడు కూడా ఇన్వాల్వ్ అయింటే పన్నెండో స్థానంలో చంద్రుడు కూడా నాలుగో స్థానాధిపతితో పాటు ఉన్నాడు అనుకోండి, తల్లి అనారోగ్యము, తల్లికి సంబంధించిన ఇబ్బందులు, ఇటువంటివన్నీ చోటు చేసుకుంటాయి స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు కానీ. సపోజ్ ఆ పన్నెండో స్థానంలోనే మళ్ళీ రాహు కానీ కుజుడు కానీ కలిసి ఉంటే భూమి సంబంధించిన వివాదాలు, తగాదాలు, కోర్టు వ్యవహారాలు ఇటువంటివన్నీ ఇన్వాల్వ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా మహర్దశ అంతర్దశలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. వివాహం జరిగే సమయంలో అవి ఒకవేళ మంచి స్థితిగతులు పొంది ఉంటే కొంతకాలం బాగా నడుస్తుంది. తర్వాత ఇప్పుడు ముఖ్యంగా తీసుకుంటే వధువు జాతకంలో ఏదైనా వివాహమైన తర్వాత వధువుల జాతకాలు పరిశీలిస్తే వధువు జాతకంలో ద్వితీయ స్థానము సప్తమ అష్టమ స్థానాలు, అంటే రెండవ స్థానము లగ్నము, జన్మలగ్నం నుంచి రెండవ స్థానము, సప్తమ అష్టమ స్థానాలు అంటే కళత్ర స్థానం అంటారు సప్తమ స్థానం, ఏడు ఏడు ఎనిమిది స్థానాలు. అవి ఎనిమిదవ స్థానం మాంగళ్య స్థానం అవుతుంది అమ్మాయి జాతకంలో, వధువు జాతకంలో ఎనిమిదవ స్థానం మాంగళ్య స్థానం అవుతుంది. సప్తమ స్థానము భర్త యొక్క గుణగణాలు, భర్త యొక్క వ్యక్తిగత విషయాలు కొన్ని తెలుస్తాయి అన్నమాట. ఈ విధంగా ఆ స్థానాలకు సంబంధించి ఏదైనా పాపగ్రహాల స్థితి పొందడము, ద్వితీయ సప్తమాష్టమాలు ఏదైనా పాపగ్రహాలు కానీ, ద్వితీయ సప్తమాధిపతులు ఏదైనా రాహుకేతులతో కలసడము, లేకుంటే ఆ నీచ స్థితిలో ఉన్న కుజ కుజగ్రహం కానీ రవిగ్రహంతో అస్తంగత్వం కావడం కానీ, ఆ సూర్యుడికి ఏదైనా శుభగ్రహాలు అతి చేరువలో ఉంటే ఒకటే రాశిలో సూర్యుడు శుభగ్రహాలు ఏదైనా గురువు కానీ శుక్రుడు కానీ ఇటువంటి గ్రహాలు దశ నడుస్తున్నా కూడా, మహర్దశ నడుస్తూ ఉంటుంది గురు మహర్దశ, అదే సమయంలో I mean ఆ భర్త చాట్లో జన్మ కుండల్లో గురువు సూర్యుడికి అతి సమీపంలో అదే రాశి ఒకే ఏకరాశి స్థితిలో అంటారు. ఒకే రాశి స్థితిలో స్థితిలో ఉన్నప్పుడు అస్తంగత దోషం అంటారు. అంటే వివాహం జరగబోవచ్చు, ఒకవేళ గురు మహర్దశ కన్నా ముందు వచ్చే మహర్దశలో ఏదైనా ఆ గ్రహము మంచి స్థితిగతులు కలిగి ఉంటే వివాహం కావడం జరుగుతుంది. సప్తమ స్థానాన్ని బలపరిచింటే సప్తమాధిపతి అంతర్దశ కానీ సప్తమాధిపతి మంచి ఉచ్చ స్థితిలో కానీ కేంద్ర కోణాల్లో ఉంటే మిత్రక్షేత్రంలో వివాహం అనేది జరుగుతుంది. తర్వాత ఈ అష్టమ స్థానంలో ఉన్న గ్రహము ఇంకొక మిగతా గ్రహాల ప్రభావంతో ఈ విధంగా ఆ, సమస్యలు మనకు ఉత్పన్నమవుతాయి అన్నమాట. ఆ, అంటే ఇద్దరికి సఖ్యత లోపించడము, ఆ, ఏదో విషయంలో, అది ఆర్థిక విషయాలు కావచ్చు, మ- మానసికంగా ఏదైనా అభిప్రాయ భేదాలు కావచ్చు, పెద్దవారి ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు, లేకపోతే ఏదైనా స్నేహితులకు సంబంధించిన విష- ఆ, వ్యవహారాలు ఏ ఏ వి- ఏ విధంగా తీసుకున్నా కూడా ఆ, మనకు ఫలితాలు అయితే దుష్ఫలితాలు ఆ, అనుభవించాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు అష్టమ స్థానం అంటే ఉమ్, తెలిసి తెలుసో తెలియకో ఏదో మిస్టేక్ చేస్తారు. ఆ, అది మామూలుగా అష్టమ స్థానం అంటే రంధ్రస్థానం అని కూడా అంటారు దాన్ని. అష్టమము వ్యయస్థానం. అక్కడ ఏదైనా ఇప్పుడు అంగారకుడు అష్టమ స్థానంలో ఉంటే కుజదోషం అంటారు. సో అంగారకుడు అష్టమంలో అమ్మాయి జాతకంలో ఉన్నప్పుడు ఆ ఆ అంగారకుడు యొక్క స్థితి అంటే ఆ అష్టమ స్థానం అంగారకునికి ఇబ్బందికరమైన ప్లేస్, I mean శత్రుక్షేత్రం కానీ నీచ స్థితి కానీ ఏదైనా రాహుకేతులతో కలిసి అక్కడే ఉండడం కానీ జరిగితే వైధవ్య యోగమో, లేకుంటే విడిపోవడమో, విడాకుల ద్వారా సపరేట్ కావడమో, లేకుంటే ఏదో విధంగా వారు వివాహ జీవితము విచ్ఛిన్నం కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అదే విధంగా సప్తమ స్థానం, సప్తమ స్థానంలో రాహుగ్రహం అంగారకుడితో పాటు శనితో పాటు కలిసినప్పుడు చండాల యోగం, శని శని రాహువులు కలిసినప్పుడు చ- శని చండాల యోగం. సో దాని అంతర్దశల మహర్దశ అంతర్దశలు వివాహం తర్వాత వచ్చినాయి అనుకోండి, అదే నలభై ఏళ్ళు కావచ్చు, ముప్పై ఒక పది సంవత్సరాలు అటు ఇటు, ఐదు సంవత్సరాలు అటు ఇటు, ఆ అంతర్దశలు వచ్చినప్పుడు ఈ వివాహానికి సంబంధించిన విచ్ఛిన్నము, వివాహానికి సంబంధించిన ఇబ్బందులు, అంటే దాంపత్య జీవితంలో చాలా ఇబ్బందులు గురి కావాల్సి వస్తుందన్నమాట. సో ఇవి మనం ముందుగానే తెలుసుకోవడం ద్వారా ఏదైనా దోష పరిహార మార్గాలు, గ్రహ ఫలానా గ్రహము మీకు అష్టమ స్థానంలో ఉంది, అది ఇబ్బంది పెడుతూ ఉంది, ఆ దాని అంతర్దశ మొదలైంది, దాని మహర్దశ అంతర్దశలు, అటువంటప్పుడు ఆ ఆ గ్రహానికి సంబంధించిన ఆ, జపము లేదా హోమం కానీ దోష పరిహార మార్గాలు ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క విధంగా ఉంటాయి. అవి అనుసరించడం ద్వారా, సిన్సియర్గా అను అనుసరించడం ద్వారా గ్రహ దోష పరిహారాలు చాలా సిన్సియర్గా మ్, మనము నిర్వర్తించడం ద్వారా ఈ ఎక్కువ దుష్ఫలితాలకు లోను కాకుండా కొంతలో మనము మెరుగైన ఫలితాలు పొందవచ్చు. సో ఇప్పుడు ఎందుకు ఈ విషయం మేము మనము చర్చిస్తున్నామంటే, ఇటీవల కాలంలో ఎక్కువ ఈ సాఫ్ట్వేర్ రంగం అనండి, లేకుంటే IT రంగంలో తీసుకుంటే వివాహాలు జరుగు జరగడం జరుగుతున్నాయి. బట్ ఏదో టైంలో అతి త్వరలో వివాహమైన చేరువలోని వివా- వివాహమైన తర్వాత సమీపంలోనే సమీప భవిష్యత్తులో ఏదో విధమైన ఇబ్బందులు పడడము, లేకుంటే ఏదైనా సమస్యలు రావడంతో ఆర్థిక సమస్యలు కానీ ఇగో ప్రాబ్లమ్స్ అంటారు. ఇగో అంటే అది మానసికమైన ఒక తెలియని ఒక స్థితి, ఇగో ప్రాబ్లమ్స్, ఆ విధమైన సమస్యలతో వారి జీవితాలను వారు ఉమ్, ఇబ్బందుల్లో పడివేసుకుంటున్నారు. సో దానికి తగిన దోష పరిహార మార్గాలు మనం విచారించి సిద్ధాంతిని కలిసి ఏదైనా మనము దానికి సంబంధించిన హోమం కానీ జపం కానీ ఏదైనా గ్రహానికి సంబంధించిన దోషాలు ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క విధంగా ఉంటాయి. అవి ఆ, అవి పాటించడం ద్వారా చాలా వరకు ఈ దోషాలను అరికట్టే అవకాశం మనకు కనిపిస్తూ ఉంటుంది. మరో ఎపిసోడ్లో మరో అంశం గురించి చర్చించుకుందాము.